తెలంగాణ వ్యాప్తంగా హాస్టళ్ల దయనీయ స్థితిపై బీఆర్ఎస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే వసతుల మెరుగుదలకు చర్యలు తీసుకోవాలని కంచర్ల రవిగౌడ్ డిమాండ్. దీనికి సంబంధించి SPURTHI INDIA NEWS రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రతినిధి మహేష్ అందించిన వివరాలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా రాజ్యంలోని ప్రభుత్వ హాస్టళ్ల పరిస్థితి రోజురోజుకు అధ్వానంగా మారుతుండటంతో విద్యార్థులు ఎదుర్కొంటున్న మౌలిక ఇబ్బందులు తీవ్రమయ్యాయని బీఆర్ఎస్ నాయకుడు కంచర్ల రవిగౌడ్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టళ్లలో మౌలిక వసతుల కొరత విద్యార్థుల ఆరోగ్యం, చదువుపై తీవ్ర ప్రభావం చూపుతోందని ఆయన ఆరోపించారు. చలికాలంలో దుప్పట్లు లేక వణుకుతున్న విద్యార్థులు. చలికాలం విపరీతంగా పెరుగుతున్న సమయంలో హాస్టళ్లలో ఉన్న వందలాది మంది విద్యార్థులకు దుప్పట్లు లేవని, చలిలో వణుకుతూ రాత్రులు గడపాల్సి వస్తోందని రవిగౌడ్ విచారం వ్యక్తం చేశారు. ఈ పరిస్థితుల్లో చిన్న చిన్న పిల్లలు ఎలా ఉంటారు? ప్రభుత్వం తన బాధ్యతను నిర్వర్తించడంలో పూర్తిగా విఫలమైంది అని ఆయన మండిపడ్డారు. గీజర్లు లేక ఉదయపు స్నానం కష్టసాధ్యం. హాస్టళ్లలో గీజర్ల లేమి కూడా విద్యార్థులకు ప్రధాన ఇబ్బంది అవుతోందన్నారు. ఎక్కువ భాగం హాస్టళ్లలో వేడినీటి సౌకర్యం లేదు. ఉదయాన్నే చల్లని నీటితో స్నానం చేయడం పిల్లల ఆరోగ్యానికి హానికరం. ప్రభుత్వం కనీసం దీనిపై అయినా స్పందించాలి అని రవిగౌడ్ సూచించారు. పాడైపోయిన గదులు, తలుపులు, కిటికీలు, దారుణమైన బాత్రూములు, టాయిలెట్లు. హాస్టళ్లలో గదులు, తలుపులు, కిటికీలు కూడా సరిగా ముయ్యలేని స్థితిలో ఉన్నాయని, బాత్రూములు, టాయిలెట్లు పూర్తిగా పాడైపోయాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇవి చూడటానికి కూడా భయంకరంగా ఉన్నాయి. పేద కుటుంబాల పిల్లలు ఇలా ఎలా చదువుకుంటారు? ఈ పరిస్థితి ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనం అని విమర్శించారు. పక్కా భవనాల్లో హాస్టళ్ల ఏర్పాటు తప్పనిసరి. ప్రస్తుతం చాలా చోట్ల హాస్టల్లో తాత్కాలిక భవనాల్లో నడుస్తున్నాయని, ఇది విద్యార్థుల భద్రతకు సైతం ప్రమాదమని రవిగౌడ్ అభిప్రాయపడ్డారు. పక్కా సురక్షితమైన భవనాల్లోనే హాస్టళ్లు ఉండాలని, ఇదే విద్యార్థుల మౌలిక హక్కు అని అన్నారు. తక్షణ చర్యలు తీసుకోకపోతే ఆందోళనలు. బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ విద్యార్థుల హక్కుల కోసం నిలబడుతుందని రవిగౌడ్ పేర్కొన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి దుప్పట్లు, గీజర్లు, మౌలిక వసతుల మెరుగుదలకు చర్యలు తీసుకోవాలని, లేకపోతే రాబోయే రోజుల్లో విద్యార్థులతో కలిసి తీవ్ర ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. హాస్టల్ విద్యార్థులకు అత్యవసరంగా దుప్పట్లు పంపిణీ, హాస్టళ్లన్నింటిలో గీజర్లు ఏర్పాటు, పాడైన తలుపులు, కిటికీలు, గదుల మరమ్మతు, బాత్రూములు, టాయిలెట్లు శుభ్రత మరియు పునర్నిర్మాణం, పక్కా భవనాలు అందించడం, విద్యార్థుల ఆరోగ్యం భద్రతకై ప్రత్యేక చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వడ్లూరి వేణు, ముధం అనిల్ గౌడ్, మార్గం కార్తికేయ, అరిసెల వినయ్, సంపత్, నరేష్, రాము తదితరులు పాల్గొన్నారు. SPURTHI INDIA NEWS కోసం రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రతినిధి మహేష్ అందించిన వివరాలు.
Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు విద్యార్థులను, హాస్టల్ చదివే విద్యార్థులపై చిన్న చూపు చూడడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. దాదాపు 2 సంవత్సరాలు దాటి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పక్కా భవనం లేక చాలా ఇబ్బందులు అవుతున్నారు. కానీ ఇప్పటికీ పక్కా భవనాల విషయమే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీయకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితిలో విద్యార్థులు ఈ చలికాలంలో చాలా ఇబ్బందులు అవుతున్నారు. వాళ్లకు గీజర్లు లేక, వేడి నీళ్ళు లేక చాలా ఇబ్బందులు అవుతున్నారు. అలాగే చలి తీవ్రత ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి దుప్పట్లు పంపించేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. నిజంగా విద్యార్థులు చాలా పేద కుటుంబ విద్యార్థులే హాస్టళ్లలో చదువుతున్నారు కాబట్టి వాళ్లకు సరైన భోజనం కానీ, అలాగే వాళ్లకు అవసరమైన దుప్పట్లు, అలాగే గీజర్లు పంపించేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్లకు హాస్టల్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఇప్పటికైనా విద్యార్థులను బంగారు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా విద్యార్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్లకు న్యాయమైన కోరికలు ఖచ్చితంగా నెరవేర్చాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆనాడు ఎన్నో హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది, విద్యార్థులను మోసం చేయడం జరిగింది. ఇప్పటికైనా విద్యా సమస్యల పైన ఖచ్చితంగా పరిష్కరించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. విద్యాశాఖ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి దగ్గరనే ఒక విద్యాశాఖ పెట్టుకున్నాడు. ఇప్పటికీ విద్యా అధికారులతో కానీ ఇప్పటికి సమీక్ష చేయకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఒక మద్యానికి ఒక మంత్రి ఉంటాడు, విద్యాశాఖకు ఒక మంత్రి లేకపోవడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం రాజకీయం కాకుండా విద్యార్థి సమస్యలను పరిష్కరించాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే హాస్టల్లో ఉన్న విద్యార్థులందరికీ BRS party working president KTR గారి నాయకత్వంలో ఖచ్చితంగా వాళ్లకు అండగా నిలుస్తామని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. వెంటనే వాళ్లకు దుప్పట్లు, ఈ చలి తీవ్రత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీల అందరూ విద్యార్థులకు అందరికీ వెంటనే దుప్పట్లు పంపించేసి వాళ్ళ సమస్యలను పరిష్కరించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేకపోతే కేటీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ ఈ ముఖ్యమంత్రులు కానీ, ముఖ్యమంత్రిని కానీ, ఎమ్మెల్యేలుగా అడ్డుకునేందుకు మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థులకు అన్యాయం జరిగితే బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా మరోసారి మేము రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా చాలా తీవ్రత ఉంది, ఖచ్చితంగా గీజర్లను ఏర్పాటు చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ సమస్యలను, హాస్టల్ ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఖచ్చితంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.